ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డల కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే,
బిడ్డా, ఈ సంవత్సరం నువ్వు ఆశపడేది, నువ్వు కోరింది నీ దగ్గరకు రాబోతోంది. ఇక నీ ప్రార్థనలన్నీ నెరవేరబోతున్నాయి తల్లి. వెంటనే నీ సాయి సందేశాన్ని విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, చూడు తల్లి, ఈ సంవత్సరంలో నువ్వు నన్ను కోరింది, నువ్వు ఆశపడేది అవన్నీ నెరవేరబోతున్నాయి. ధైర్యంగా ఉండు. ఇక నీ కోరికలు తీరబోతున్నాయని చెప్పడానికి నేను ఎన్నోసార్లు నీ దగ్గరకు వచ్చానమ్మా. అయినా కానీ కుదరలేదు తల్లి. ఇక నువ్వు ఈరోజు నీ సాయి మాటలు వినాల్సిందే. నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమ, నమ్మకం చూస్తే నాకెంతో ఆనందంగా ఉంది. నీ అమితమైన భక్తికి నా మనసు నిండిపోయింది. ఇక నీ ప్రార్థనలు, కోరికలు అన్నీ నెరవేర్చే ఒక అద్భుతం నీ ఇంటికి రాబోతోంది. నిజమే బిడ్డ, ఈ సంవత్సరంలో నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోందమ్మా. నువ్వు కోరుకున్నట్టే నీ జీవితంలో మంచి మార్పు రాబోతోంది. ఈ సంవత్సరం నువ్వు కోరింది, ఆశపడింది నీకు రాబోతోంది తల్లి. ఇక ఆనందంగా ఉండు. ఆ అద్భుతాన్ని నీ కళ్ళతో చూశాక నా దగ్గరకు నువ్వే ఆనంద బాష్పాలతో వచ్చి ధన్యవాదాలు చెబుతావు. ఆ మాట కోసం, నా బిడ్డ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడు నీ జీవితంలో ఏం జరుగుతుంది అని ఆలోచిస్తున్నావు కదా, ఎందుకు తల్లి, ఎందుకు నీకు ఈ ఆలోచన? నేను నీకు తోడు ఉండగా ఇక నీ ఆలోచన అనవసరం. ఇక కంగారు పడకు, నమ్మకంతో ఉండు. నీ భారమంతా నాపై వేసి ప్రశాంతంగా ఉండు.
ఇక నీ జీవితంలో అది జరగలేదు, ఇది జరగలేదు అనే మాటకి చోటే లేదు. నీ ప్రతి ప్రార్థన నేను తీరుస్తాను. నువ్వు పడే కష్టాలు, బాధలు అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను తల్లి. నువ్వు దిగులు పడకు. నిన్ను గాయపరిచే కష్టాలను నేను తరిమేస్తానమ్మా. నా బిడ్డ బాధపడుతుంటే నేనెలా ప్రశాంతంగా ఉండగలను చెప్పు? ఏం చేస్తే నీకు ఆనందం కలుగుతుందో, ఏం చేస్తే నీ జీవితం మారుతుందో అదే నేను చేస్తాను. ఇక నీకు కావలసిన ఆనందకరమైన జీవితం ఈ సంవత్సరం నీకు తప్పకుండా అందుతుంది తల్లి. అన్నీ నేను చూసుకుంటాను. ఇక నువ్వు దేని గురించి భయపడకు, ఎప్పుడూ బాధపడకు, ధైర్యంగా ఉండు బిడ్డ. ఇక ఈ సంవత్సరం ముగిసేసరికి నీ ప్రతి కోరిక నెరవేరుతుంది. కొద్ది రోజులు ఓపిక పట్టు, నీ కోరికలన్నీ తీరబోతున్నాయి. ఈ విషయం చెప్పడానికి నీ జీవితంలో కొన్ని మార్పులు కూడా నేను జరిపిస్తానమ్మా. అప్పుడు నీకే అర్థమవుతుంది నీ జీవితం కొంచెం కొంచెం మారుతుంది అని. నీ కష్టాలన్నీ కొద్ది కొద్దిగా తీరిపోతూ పూర్తిగా సమసిపోయి నువ్వు ఊహించలేనంత ఆనందం నీకు దక్కుతుంది. చెబుతున్నాను కదా, కొంచెం గమనిస్తూ ఉండు, నీకే అర్థమైపోతుంది. నేను నీ మంచి కోరే పనులన్నీ ఆరంభించేశాను బిడ్డ. నువ్వు కోరింది నేనివ్వకుండా ఉంటానా చెప్పు తల్లి. నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో, కలత చెందకు. ఎటువంటి ఆలోచనలతో నీ మనసు పాడు చేసుకోకు. నువ్వు ఊహించుకుంటున్నట్లు అంత చెడ్డ ఏమీ ఇక్కడ లేదు. ఎటువంటి చెడు పనులు నీ జీవితంలో జరగవు. అన్ని కష్టాలు నీకు ఎదురవ్వవు. నీ జీవితం చాలా ప్రశాంతంగా, చాలా అందంగా ఉండబోతోంది. నీ మనసు ఆనందంతో ఎగిరిపోయేంత సంతోషం నీ జీవితంలో తెస్తాను తల్లి. అప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నాకు చాలా ఆనందంగా ఉంది అని నువ్వే చెబుతావు. నమ్మకంతో ఎదురుచూడు. తప్పకుండా నీ నమ్మకాన్ని నేను నిజం చేస్తాను. ఈ సంవత్సరం కోసం, ఈ సంవత్సరం ముగింపు కోసం, ఆ ముగింపుతో పాటు నీ కష్టాలు కూడా ముగిసిపోతాయని చెప్పడానికి నేను చాలా సంతోషపడుతున్నాను తల్లి.
నీ సంతోషం కోసం, నీ ఆనందం కోసం నువ్వు ఎలా అయితే ఎదురు చూస్తూ ఉన్నావో ఆ సంతోషాన్ని, ఆనందాన్ని ప్రసాదించడానికి నేను కూడా అలానే ఎదురు చూస్తున్నాను. ఏ క్షణమైతే నీ పాపకర్మలన్నీ తొలగిపోతాయో మరుక్షణమే నువ్వు కోరిన జీవితాన్ని, రెట్టింపు ఆనందాన్ని నీకు నేను ప్రసాదిస్తానమ్మా. ఈ సంవత్సరం ముగిసేలోపు నీ జీవితం ఎంతో అద్భుతంగా మారిపోతుంది. కొద్ది రోజులు సహనంగా ఉండు తల్లి. తప్పకుండా నువ్వు సంతోషించే జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. నమ్మకంతో ఎదురుచూడు. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా తల్లి. అయితే ఇక ఎప్పుడు నీ కంటి నుండి కారే కన్నీరు ఆనంద బాష్పాలే తప్ప బాధతో వచ్చే కన్నీరు కార్చనని ఈ తండ్రికి మాట ఇవ్వు. నీ మాట నువ్వు నిలబెట్టుకో తల్లి, నా మాట నేను నిలబెట్టుకుంటాను. కొద్ది రోజులు సహనంగా ఎదురుచూడు. ఇకపై నీకు అంతా అదృష్టమే జరిగేలా, అన్ని పనులలో విజయం సాధించేలా నేను చూసుకుంటాను. ఇది నేను నీకు ఇస్తున్నది కాదమ్మా, ఈ వరం నువ్వు సంపాదించుకున్నావు. నీ సహనంతో, నీ మంచితనంతో ఈ బాబా మనసుని కరిగించి నీకు నువ్వుగా సంపాదించిన వరం ఇది. ఇందులో నీదే గొప్ప, నేను చేసింది ఏమీ లేదు. సంతోషంగా ఉండు. ఇకపై నీకన్నీ విజయాలే చేకూరుతాయి తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.